ఓకేనా? ఏ ఒకసారి
ఎవరెవరు కనబడే రాని.
నువ్వు కొంచెం చెయ్యన్నా.
రండి, మీరంతా పక్కకు వచ్చేయండి.
నా కొంచెం నా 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 కొంచెంసేపు బయట కొంచెం చేస్తారు నా. వాళ్ళు వచ్చేంత వాళ్ళు వచ్చేంత వరకు వాళ్ళు వచ్చేంత వరకు అట్లా బండ పెట్టేసి కింద అది కింద పడేసేనా ఎంత తగులుతుందా?
కింద కాలు తగిలించు.
తగలదులే, అడ్డమేలా
నువ్వు
లైట్ కూడా రాకుండా చేస్తాను.
పక్కకి.
మాకు కొంచెం సైడ్ అన్న.
దో మధ్యలో దూరద్దండి.
అవునా?
వచ్చే వచ్చే పోతారు ఇలా.
నాకు సైడ్ రమ్మా. నాకు అట్లా ఎట్లా వెళ్ళిపోండి
అట్లే పోండి, అట్లే.
నా. మీరు అట్లా కొద్దిగా వెళ్ళిపోతారు బయటకు పోండి. మా మీరు అట్లా వెళ్ళిపో, ఇట్లా ఇదా నిలిపమ్మా, ఇదా నిలిపో, ఇదా నిలిపో, ఇట్లా వెళ్ళిపో, ఇట్లా ఇట్లా ఇట్లా
వచ్చానా వచ్చానా ముందరకు వచ్చానా?
మీరు వెళ్ళిపోండి.
ఇన్స్పెక్ట్ చేస్తే వాళ్ళకి సైడ్ వెళ్ళిపోతారు.
చీరలు అందరూ ఎన్నుకోమన్నా. మీరు అవతల పడుకున్నా నా మిగతా వాళ్ళు పక్కకు రండి నా, వీళ్ళు చీరలు ఆడుంటారు.
ఏదైతే నాలుగున్నర సంవత్సరాలు ఇబ్బందులు పడినారో ఆ ఇబ్బందులన్నీ దూరం అయ్యే రకంగా మీకు ఈ రోజున చంద్రబాబు నాయుడు భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద ఆరు స్కీమ్స్ తీసుకొస్తున్నాడు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాడు. ఇంట్లో చదువుకునేటువంటి ప్రతి పిల్లలకు డబ్బులు ఇస్తున్నాడు. అదే రకంగా రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు డబ్బులు ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎవరైతే పిల్లలు ఉన్నారో చదువుకున్నటువంటి పిల్లలు ఇక్కడ బాగా కనపడుతా ఉన్నారు. నిరుద్యోగ యువతకి నెల నెల ఉద్యోగం వచ్చేంత వరకు కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో వెళ్ళిపోయినాయి. అంతేకాకుండా ఫీజు రీఇంబర్స్మెంట్, గతంలో ఫీజు రీఇంబర్స్మెంట్ ఆపేసినాడు ఇతను ఈ ప్రభుత్వంలో, అవి కూడా ఇస్తాడు. అమ్మఒడి పెట్టేసి అన్ని అయిపోచేసినాడు. అమ్మఒడి పేరు మీద కూడా అది వచ్చేది అరకొర నిధులే వస్తున్నాయి కానీ మీకు పూర్తి స్థాయిలో ఎక్కడ రావడం లేదు. పెన్షన్లు కూడా మీకు మూడు వేల రూపాయలు చేస్తా అని చెప్పేసి కరెక్ట్గా ముక్కి మూలిగి మూడు నెలల ముందు చేస్తున్నాడు ఆయన. రెండు నెలలకు మాత్రమే పెన్షన్ ఇస్తాడు, ఇంకంతే. ఇంకా అంతకుమించి ఆయన ఇచ్చేది లేదు, ఆయన అయ్యేది లేదు. మీరందరూ కూడా ఏదైతే కండువా వేసుకొని ఈరోజు పార్టీలోకి వస్తున్నారో మీకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలుపుతా ఉన్నాను, శుభాకాంక్షలు కూడా తెలుపుతా ఉన్నా. అంతా చిన్నోళ్ళు దయచేసి తెలుగుదేశం పార్టీని మర్చిపోద్దండి.
ఇంకోటి రా, ఇంకో ఇంకో రండి.
ఇది చిన్నవాళ్ళ కోసం పెట్టిండే పార్టీనే ఇది. మొదటి నుంచి కూడా చిన్నోళ్ళే తెలుగుదేశం పార్టీని ఆదరించిండేది.
ఇంకోటి ఇటు రామ్మా, ముందరికి రా.
లక్ష్మయ్య లక్ష్మణ లక్ష్మణుడు పిలుచురా.
మొదటి నుంచి కూడా చిన్నవాళ్ళే తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూ వస్తున్నారు.
కిరాయా నువ్వు.
సూర్య నన్ను
నమ్ముకుండేది చిన్న వాళ్ళని, వెన్నుదన్నుగా పార్టీకి నిలబడేది చిన్న వాళ్ళని బలంగా నమ్ముతాను నేను కూడా. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని స్థానికంగా ఈసారి మనం ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలవాలనే పట్టుదలతో అందరూ మనస్ఫూర్తిగా
ఇక్కడ దిగిరా చెప్తున్నావు. రాజమ్మ అదే పని నన్ను చంపుతుంది మళ్ళీ ఇంటికి పోతే. ఇంకా నీ కర్మ.
నా రెండోసారి గెలిపించుకుంటా
పనిచేయమని చెప్పేసి కోరుకుంటూ, ఈ ఈ రోజున యువకులు వస్తున్నారు బాగా
మా ఆయన.
కాలేస్తారా నాయన?
ముందుకు. ఇది మంచి ఆలోచన, మంచి పరిణామం ఇది.
తెలివి లేదు.
యువకులకు ఒకటే చెప్తా అన్నా, మీరు ఒకటికి నాలుగు సార్లు నాతో కలవండి, మిమ్మల్ని గుర్తుపెట్టుకునే స్థాయిలో నేను రాజకీయం చేస్తా. ఈ నియోజకవర్గంలో ఎవరు కూడా వ్యక్తుల్ని గుర్తుపెట్టుకునేంత స్థాయిలో నాయకులు లేరు.
ఎవరు లేరు అది.
అప్పుడప్పుడు టూరిస్టులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. శాశ్వతంగా మీతో కలిసి బతుకుతున్న ఏకైక వ్యక్తి నేను ఒక్కని, నాకు తెలిసి నా మీద ఆలోచన చేసుకోగలిగినటువంటి వ్యక్తిని. ఎవరు పనిచేస్తున్నారు, ఎవరికి నిజంగా మా సేవలు అవసరము, ఎవరికి నిజంగా రాజకీయాల్లో అధికారం అవసరము, వాళ్ళకి అధికారం ఏ రకంగా ఉపయోగపడాలనే ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిని, అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. కాబట్టి మీరు కూడా ఇది మీ అందరి జీవితాల్లో మార్పు తెచ్చే విధంగా మనం మనమందరం కూడా చేయి చేయగలుగుతామని మీ అందరు కూడా తెలుపుకుంటూ, మరొకసారి ఈ రోజున సూరి ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మనస్ఫూర్తిగా ఆయన అభినందిస్తాను. అంతేకాకుండా ఆయన కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతాను. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే. నిన్నటి రోజున జన్మదినం అంటే, కాకపోతే నేను ఊర్లో లేనందుకు ఈ రోజు రావాల్సి వస్తుంది, అన్యదా భావించవద్దని చెప్పేసి కోరుతున్నాను. అంతేకాకుండా ఆ కుటుంబం కూడా చల్లగా ఉండాలని, వాళ్ళ కుటుంబంలో సంతోషం వెల్లివిరసాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.